Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. హిమాలయ పర్వత ప్రాంతాలు చాలా అందంగా నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ హిమాలయ అడవుల్లో, ఆ పర్వత ప్రాంతాల్లో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో కొద్దిమంది పనిచేస్తూ వారి యొక్క జీవనోపాధిని సాగిస్తూ ఉంటారు. అక్కడ ఒక సన్యాసి ఒక వింత పనిని రోజూ చేస్తూ ఉంటాడు. ఏంటంటే, ఒక బండ రాయిని కింద నుంచి పైన పర్వత శిఖరం దాకా రోజూ దొర్లించుకుంటూ వెళ్ళి కష్టపడి అతి ప్రయాసతో ఆ పర్వత శిఖరం దాకా ఆ రాయిని తీసుకెళ్ళి సాయంత్రం అయ్యేసరికి సూర్యాస్తమయ సమయానికి ఆయన పైకి చేరుకుంటారు. పైకి చేరుకున్నాక ఆ రాయిని ఎంత కష్టపడి పైకి తీసుకెళ్లారో అంత సునాయాసంగా దాన్ని మళ్ళీ కిందకి దొర్లిచ్చేస్తాడు. ఆ రాయి కాస్త కిందకు వచ్చేస్తుంది. రోజు ఆ గ్రామ ప్రజలు ఇది చూస్తూ ఉంటారు. వారికి ఆశ్చర్యం వేస్తుంది, ఈయన ఎందుకు ఇలా చేస్తున్నారు, ప్రతిరోజు ఈ వృధా ప్రయాస ఎందుకు ఆయనకి, ఆ రాయిని పైకి తీసుకెళ్ళి కిందకి దొర్లించడం వల్ల ఆయనకి ఏం వస్తుంది? కానీ ఆయన సన్యాసి, చాలా గొప్ప ఏంటంటే ఒక సిద్ధ పురుషుల్లా ఉన్నాడు. ఆయనను అడగడానికి వీరికి ధైర్యం చాలదు. కానీ చూసి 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 వాళ్ళకి ఉత్సాహం పెరుగుతుంది, తెలుసుకోవాలనే కుతూహలం కలిగి ఊరు ప్రజలందరూ ఆయన దగ్గరకు వస్తారు. ఒకరోజు ఆయన ఆ టైంకి పైన శిఖరం మించి ఆ రాయిని దొర్లించేసి ఆయన కూడా కిందకు వస్తారు. ఊరు పెద్ద అడుగుతాడు, స్వామి, ప్రతిరోజు మీరు ఈ యొక్క వృధా పని చేస్తున్నారు, దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు, మాకు దీని గురించి కొంచెం వివరించి చెప్తారా అంటే ఆయన అంటాడు, చూడు, మీరు రోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా కాయ కష్టం చేస్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు, ఏ విధమైన జీవితంలో మీ జీవితంలో ఏ విధమైన సారం లేదు, భగవంతుడితో ప్రీతిగా మాట్లాడట్లేదు, భగవంతుడితో అనురక్తి లేదు, భగవంతుడిని మీరు ప్రార్థించట్లేదు, కేవలం మీ పొట్టకూటి కోసం మీరు జీవిస్తున్నారు. మీ జీవితం ఎంత వృధానో నేను చేసే పని కూడా మీరు అనుకుంటే అది వృధానే అవుతుంది అని. అప్పుడు ఆ ఊరి ప్రజలందరికీ చాలా జ్ఞానోదయం కలుగుతుంది. వారు అడుగుతారు, మరి మమ్మల్ని భగవంతుడు సృష్టించాడు కదా, మరి మేము భోజనానికి దానికి మా సదుపాయాలు మేము చేసుకోవాలి కదా అంటే, అప్పుడు ఆయన స్వామీజీ ఆ సన్యాసి అంటారు, ఎన్ని పనులు మీరు చేసుకున్నా ఏ రోజు పని మొదలుపెట్టినప్పుడు భగవత్ అనురక్తితో మొదలు పెట్టాలి, భగవద్భక్తితో మొదలు పెట్టాలి, ప్రతి పని కూడా భగవంతుడి యొక్క సంకల్పంగా చేయాలి. చేస్తున్నప్పుడు మీరు ఎంత కష్టపడ్డా కూడా మీకు ఆ పనిలో అలసట కనిపించదు, అలా చేసిన పనికి మాత్రమే సత్ఫలితం ఉంటుంది. ఒక పశువులాగా జీవించకూడదు మనం. మనం మనుషులం. మనుషులం అంటే భగవంతుడు మనకి అపారమైన బుద్ధి శక్తిని ఇచ్చాడు. ఆ బుద్ధిని ఉపయోగించి మీ జీవితాన్ని చక్కదిద్దుకోండి. మీకు ఇలాంటి జ్ఞానోదయం కలగాలనే, మీరు నా దగ్గరకు వచ్చి ఈ ప్రశ్న వేయాలనే నేను ఈ రాయిని దొర్లిస్తూ మీ యొక్క దృష్టి నా మీద మరల్చాలని నేను ఈ సంకల్పం చేశాను. కాబట్టి జీవితంలో ప్రతి పని కూడా భగవంతుడి అనుగ్రహంతో మనం చేయగలుగుతున్నామనే సత్సంకల్పంతో మీరు ఈ రోజు నుంచి మీ జీవితాన్ని మొదలు పెట్టండి అని వారిని ఆశీర్వదిస్తారు. ఆ ఊరి ప్రజలు అంతా కూడా చాలా గొప్పగా తర్వాత వారి జీవితాన్ని మలుచుకొని సరిదిద్దుకుంటారు. శ్రీమాత్రే నమః.